నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకత్వాన్ని బలోపేతం చేయడం పైన పూర్తిగా ఫోకస్ పెట్టింది. Janasena అధినేత Pawan Kalyan మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఉన్నంతసేపు ఏవో ఒక జాయినింగ్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే నియోజకవర్గాల వారీగా గతంలో లేని కొత్త ఎత్తుగడ నియోజకవర్గాల వారీగా కీలకమైనటువంటి నేతల్ని పార్టీలోకి ఆహ్వానించడం Janasena పార్టీ కార్యకర్తలను కూడా ఉత్సాహపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం రాయలసీమ మీద Janasena పార్టీ అధినేత ఫోకస్ పెట్టారు. రాయలసీమ జిల్లాల్లో కూడా పార్టీకి సంబంధించి చేరికలు పెద్ద ఎత్తున ఉంటాయని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
Janasena పార్టీలో అనంతపురం జిల్లాకు చెందినటువంటి నేతల చేరికలు జరుగుతున్నాయి. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి చెందినటువంటి ప్రముఖ కాంట్రాక్టర్ కాయగూరల లక్ష్మీపతి పార్టీలో జాయిన్ అయినట్టుగా Janasena పార్టీ ఒక అధికారిక నోట్ రిలీజ్ చేసింది. ఆయనతో పాటు కొంతమంది నాయకులు అంబరపు వెన్నెలకృష్ణ, మధుసూదన్ పార్టీలో చేరారు. ఇట్లా చాలామందికి అలానే అనంతపురం జిల్లాలో ఇతర నేతలు కూడా గుండా మురళీకృష్ణ, కాసెట్టి సంజీవరాయుడు వీళ్ళందరూ కూడా Pawan Kalyan సమక్షంలోనే పార్టీలో చేరినట్టుగా Janasena పార్టీ అధికారికంగా ప్రకటన చేసింది. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా రాయలసీమ జిల్లాల్లో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తుని Janasena పార్టీ ముమ్మరం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. మరోవైపు కాంట్రాక్టర్ లక్ష్మీపతి చేరిక అనేది పార్టీకి పూర్తి స్థాయిలో అక్కడ ఉత్తేజం తీసుకొచ్చేటువంటి అంశం అవుతుందని Janasena పార్టీ నాయకులు చెప్తున్నారు. మరొక వైపు నుంచి చూస్తే పార్టీకి అభ్యర్థులు ముఖ్యంగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఎక్కడ ఎవరు ఏ సీట్లో పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ రాకపోయినప్పటికీ కూడా Janasena పార్టీ వ్యూహాత్మకంగా నియోజకవర్గాల స్థాయిలో నియోజకవర్గాల వారీగా నాయకుల చేరికని ఆహ్వానిస్తుంది. ఇదే క్రమంలో రాయలసీమ పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. గతంలో కర్నూలు జిల్లా నుంచి కూడా చేరికలు జరిగినాయి, ఇప్పుడు అనంతపురం జిల్లా నుంచి చేరికలు జరిగినాయి. రాబోయే రోజుల్లో మిగతా 4 జిల్లాలు అంటే అనంతపురం, కర్నూలు, కడప అలానే చిత్తూరు జిల్లాలకు సంబంధించి కూడా రాయలసీమలో పెద్ద ఎత్తున నాయకులు జాయిన్ అవుతారనేటువంటి మాట చెప్తున్నారు. ముఖ్యంగా కర్నూలు జిల్లాకి సంబంధించి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం ఇప్పటికే టచ్లో ఉన్నారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎక్కడా కన్ఫర్మేషన్ లేకపోయినప్పటికీ కూడా జయరాం చేరిక వలన పార్టీలోకి మరికొంతమంది ఎక్కువ మంది వచ్చేటువంటి అవకాశం ఉందని Janasena పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో జరిగినటువంటి సంఘర్షణ, ఎందుకంటే ఒక స్టేట్మెంట్ Pawan Kalyan ఆల్రెడీ ఇచ్చారు, పార్టీలోకి ఎవరైనా రావచ్చు, కానీ ఎవరు వచ్చినా కానీ పార్టీ విధానాలకు అనుగుణంగానే వెళ్ళాలి, బయట పార్టీలో అనుసరించిన విధానాలు ఇక్కడ నడిపిస్తా ఉంటే కుదరదనేటువంటి మాట చెప్పారు. ఎందుకంటే జయరాం లాంటి నాయకులకు సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఆల్రెడీ Pawan Kalyan గతంలో ఇచ్చారు. కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి పేకాట క్లబ్బుల వ్యవహారాలపైన ఆయన సోదరులు, ఆయన కుటుంబ హస్తం ఉందనేటువంటి ప్రచారం అందరికీ తెలిసిందే. అయితే మంత్రిగా అక్కడ ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆల్టర్నేటివ్స్ చూస్తున్నారు, అలాంటి వారికి షెల్టర్ ఇస్తారా లేదా అనేటువంటి ప్రశ్నలపైన కూడా Janasena అధినేత ఆరాలు తీసినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే గతంలో ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి ప్రస్థానం ప్రారంభించినటువంటి నేతగా జయరాంని పార్టీలోకి ఆహ్వానించవచ్చు అనేటువంటి అభిప్రాయం మెజారిటీ నాయకుల్లో వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది. సో జయరాం రావడానికి సిద్ధంగా ఉన్నా కానీ ఆచితూచి జనసేనాని అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ప్రతి జిల్లాలోనూ, రాయలసీమ జిల్లాలోనూ పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ క్రమంలోనే ఈ జాయినింగ్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి అనేటువంటి మాట Janasena పార్టీ నాయకులు చెప్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మరికొన్ని జాయినింగ్స్ జరుగుతాయి. ఇంకొకటి, ఇతర పార్టీల నుంచి, ముఖ్యంగా అధికార పార్టీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు టచ్లో ఉన్నారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. 30 మంది 40 మంది అనే లెక్కలు చెబుతున్నప్పటికీ కూడా అధికారిక కన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవడం, స్థానికంగా ఉన్నటువంటి Janasena నాయకులు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగానే ఈ చేరికలకి జనసేనాని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. సో రాబోయే రోజుల్లో రాయలసీమలో Janasena ప్రభావం ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.